بھائیوں ہمیں یہ دل کو اور اس کی جو کالا قانون ہے جو ایسا قانون ہے وہ رہتا جو کالا قانون تھا وہ خود مدد والے بہت سے لوگ ہیں وہ زمینار کو کھڑا کرتا ہے اب یہ قانون کیا بولتا ہے جو آدمی بارہ سال اس کے اوپر کام کرتا ہے اس کے تصور کو کمزور کرنے کا قانون بھی ہے اس ہمارا جو آج اٹر رہا یہ ہے ہے اور آج ایک فکچر بہت بڑا ہے یعنی آر ایس ایس والے اس کے اندر شامل ہو جاتے ہیں اور ریاست میں اسٹیٹ کے اندر گیارہ ممبرا اور اس کے اندر چار جنے مسلمان حساب سے اب دیکھو تمہیں اندازہ لگا سکیں وقت کا جو کالا قانون ہے اس قانون کا نقطہ کتنا بھاری بڑا نقطہ ہے آپ کو معلوم ہونا چاہیے جو مدر وہ لوگ پورے ملک کے اندر کتنے وقت پورٹ کسی بھی وقت پورٹ میں کسی بھی مدحب کے وقت پورٹ میں کوئی بھی مسلمان کو ممبرشت نہیں دی جاتی ہے لیکن کیا ایسا قانون ہے اور بتایا جاتا ہے کہ یہ جو قانون تو 2025 کا جو بنا رہی وقت پورٹ تھا मुस्लिम <laughs> ख़ातीसाब

اپریل دو ہزار پچیس کو جے سی بلگوڑ منڈل کی جانب سے پورے بلگوڑ کے مسلمان بھی اور ہمارے کرسچن بھائی بھی اور دوسرے ہندو بھائی بھی سب مل کر موجودہ حکومت نے جو کالا قانون لائے ہیں اس کالے قانون کے خلاف بہت بڑی بھاری ریالی نکالی گئی ہے اس ریالی کے ذریعے سے موجودہ حکومت سے یہی ہم مطالبہ کرتے ہیں کہ آپ کے لائے ہوئے اس کالے قانون میں آپ نے مسلمانوں کے واسطے دوسرے مائنرٹیز کے واسطے جو فائدہ بتائے ہیں حالانکہ اصل میں وہ فائدہ نہیں ہے ہمارے کو جہاں تک سمجھ میں آتا ہے اس کالے قانون کے ذریعے سے مدارس اور مکاتب اور مساجد کے نظام کو ختم کر کر اسلام اور مسلمان کی پہچان کو ختم کرنے کی ایک منظم سازش شاید آپ کی ہے اس لئے ہم پورے ملک بھر میں مسلم پرسن بورڈ ہو یا دوسرے تنظیمیں ہو سب متحد ہو کر روڈ پر آئے ہیں تو اس لیے آپ اس کالے قانون کو واپس لے لیں جس طریقے سے مخلوق کے خلاف میں کوئی قانون ہو اور دستور کے خلاف میں کوئی کالا قانون ہو تو ایسے قانون کو سپریم کو رد کر سکتا ہے تو سپریم سے ہم مطالبہ کرتے ہیں کہ آپ ضرور بھی ضرور اس قانون کو واپس لے لیں ہم یہی آپ سے مطالبہ کرتے ہیں سارا ریل بچ راج ఈరోజు రోజు అవమానించడం జరిగింది మేము ఈ సందర్భంగా ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం గతంలో మీరు తమిళనాడులో ఏదైతే జల్లుకట్టు ఉత్సవం ఉందో దాన్ని నిషేధించారు కానీ అక్కడ పెద్ద ఎత్తున ఉద్యమం జరిగితే కేవలం తమిళనాడు ప్రజల ద్వారా జరిగిన ఉద్యమాన్ని తల వంచి రోజు జల్లికట్టు చట్టాన్ని మీరు మరలా వెనక్కి తీసుకొని ఆ జల్లకట్టును మీరు పర్మిషన్ ఇవ్వడం జరిగింది ఈ రోజు మేము మోడీ గారిని ఒకటే అడుగుతున్నాం నువ్వు హిందువుల పక్షపాతి అని నువ్వు చెప్తా ఉన్నావు నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాం భారతదేశంలో ఎనభై శాతం మంది ముస్లిం హిందువులు ఉన్నారు ఆ హిందూ సోదరుల కోసము గ్యాస్ ఫ్రీ పెట్రోల్ ఫ్రీ ఉన్నత విద్యను ఫ్రీ చేయి నువ్వు అలాగే వైద్యం ఫ్రీ చేయి ఎవరినీ అడ్డం వస్తున్నాడు అటువంటి సంక్షేమాలు చేయకుండా కేవలం నేను ముస్లింలను హింసిస్తాను మున్సి ముస్లిం ఈ జీవితాలను నాశనం చేస్తాను హిందువులలో నాకు సపోర్ట్ చేయండి అని ఒక దురదృష్టమైనటువంటి చట్టాలు తెచ్చి ఈరోజు ఈరోజు భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే ఒక ఉద్దేశం ఉద్దేశంతోనే ఈరోజు ఆర్ఎస్ఎస్ అజెండాతో ఈ మోడీ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది ఇది భారతదేశానికి చాలా ప్రమాదకరమైనటువంటి నల్ల చట్టాలు కావున ఇటువంటి చట్టాలను ప్రతి ఒక్క భారీతుడు నిరసన ఖచ్చితంగా దీన్ని తిరస్కరించాలని అలాగే రాబో కాలంలో ఈ ప్రభుత్వం ఏదైతే భారత బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని ఖచ్చితంగా కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భార్య భారతీయుడి పైన ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వక్బోర్డ్ సవరణ గురించి ఒక పెద్ద ర్యాలీ చేయడం జరిగింది మరి ఈ యొక్క వక్బోర్డ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సెక్యులర్కు లౌకిక వ్యవస్థకు జరిగింది మరి సెక్యులర్ అంటే లౌకికవాదం అంటే మనకందరికీ అందరికీ తెలిసిన ఎందుకంటే ప్రతి మతంని మనం ఎవరి మతానికి సంబంధించి వాళ్ళు గౌరవించుకోవచ్చు కాపాడుకోవచ్చు స్వేచ్ఛగా బతకవచ్చు కానీ ఇతరుల మతానికి దూషించకుండా ఇతర మతాలకు ఇది హానికర చేయకుండా వాళ్ళు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్టికల్లో పొందుపరచడం జరిగింది మరి దానికి అనుకూలంగా ఈరోజు భారత ప్రభుత్వం నడపకుండా నడసకుండా ఈరోజు దొంగతావున ఏదో సాధించాలనే ఉద్దేశంతో ఒక్కగోడ వస్తువులన్నీ మొత్తం లాక్కొని ప్రభుత్వం చేతో పెట్టుకుని ఎవరైతే పెద్ద పెద్ద బినామీలు ఉన్నారో అంబానీ ఆదాని అటువంటి వాళ్ళకు అప్పచెప్పడానికి ఇది ఒక పెద్ద కుట్ర జరుగుతుంది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఇది మన ఉద్యమము ఒక్క ముస్లిం సోదరులతో కాకుండా రాబోయే రోజుల్లో ప్రజా సంఘాలతో కానీ సిపిఎం కానీ సిపిఎం కానీ కవులతో కానీ ఇంకా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాము అదేవిధంగా రాబోయే రోజుల్లో అవసరమైతే ఎవరైతే ప్రభుత్వాల్లో ఉన్నారో ఈ బిల్లుకు మద్దతు ఇస్తారో వాళ్ల ఇండ్లకు కూడా ముట్టడి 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 చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని కూడా సభాగంగా తెలియజేస్తుంటాను మరి అవకాశం ఇచ్చిన మరి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ప్రభుత్వం మధ్య కాలంలో తీసుకొచ్చినటువంటి దేశంలో అనేక చట్టాల్లో మరొక చట్టాన్ని ఒక్కబూటి చట్టాన్ని తీసుకొచ్చింది ఈ చట్టం ముస్లిం మైనార్టీయే కాకుండా లౌకిక వాదులు మొత్తం కూడా భారతదేశ వ్యాప్తంగా కంఠంతో దీన్ని ఖండిస్తున్నారు ఈ చట్టాన్ని వెంటనే వెనక్కు తీసుకోవాలి కేవలం బీజేపీ అధికారాల్లో ఉన్నటువంటి రాష్ట్రాల్లో మాత్రమే దీన్ని అమలు జరుపుతామంటే అది సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కాదు ఈ చట్టాన్ని వెనక్కు తీసుకోకుంటే మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం హెచ్చరిక చేస్తున్నాం రైతు సంఘాలుగా ఐదు వందల రైతు సంఘాలు కలిసి ఢిల్లీ నగరంలో మీరు తీసుకొచ్చేటటువంటి నల్ల చట్టాలు ఏ విధంగా రద్దు చేయడానికైతే పోరాటం చేశారో ఆ విధమైనటువంటి పోరాటం జరుగుతుంది ఆ విధంగా జరగకుండా భారతదేశంలో ప్రజలందరూ కూడా ఐక్యమత్తంగా జీవించడం కోసం ఈ చట్టాన్ని వెనక్కి వెంటనే తీసుకోండి మీరు నిజంగా ప్రజలకు హృదయాల్లో నిలబడాలనుకుంటే ప్రజలకు చేయండి ఈ ప్రాంతంలో ప్రాజెక్టు కట్టండి భారతదేశంలో మీరు వచ్చిన తర్వాత ఒక ప్రాజెక్టు కట్టారా ఒక ఫ్యాక్టరీ పెట్టారా ఉద్యోగాలు ఎక్కడైనా ఇచ్చారా ఎన్నికల్లో మీరు చేసినటువంటి వాగ్దానాలు ఆచరణలో తీసుకువచ్చేటువంటి దానికి బదులు ఈ రోజు ప్రజలను మభ్యపెట్టారు తప్ప మరొకటి కాదు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఉన్నాయి ఎక్కడ రెండు కోట్ల ఉద్యోగాలు పదహైదు లక్షల రూపాయలు ప్రతి ఒక్కరి అకౌంట్లు వేస్తానన్నారు భారతదేశం నల్ల ధనాన్ని మొత్తం కూడా సిశు బ్యాంకుల్లో ఉన్నాయి అవి వెనక్కు తీసుకొస్తాను అందరికి అకౌంట్లు వేస్తానన్నావు ఒక్క రూపాయి వేశావా ఒక్క రూపాయి వేసినటువంటి చరిత్ర ఉందా అవి ప్రజలు అడగకుండా ప్రజలను ప్రతి సందర్భంలో పేరు పేరున కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చి ప్రజలను పక్కదారి పట్టించేటువంటి పద్దతి మానుకోవాలి ఈ రోజు భారతదేశ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఐక్యం అవుతున్నారు రైతు చట్టాలు వెనగొట్టేలాగా ఈ ఒక్బోట్ చట్టాన్ని కూడా ఖచ్చితంగా వెనక్కు కొడతామని చెప్పి తెలియజేస్తూ సిపిఎం పార్టీగా సంపూర్ణ మద్దతు ఆంధ్రప్రదేశ్ రహితాంగ